హాయ్ అండి, అన్నం చపాతీ ఎందులోకైనా ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, అర స్పూను జీలకర్ర, అలాగే అర స్పూను ఆవాలు, ఐదారు దంచుకున్న వెల్లుల్లి, నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ పోపు అన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు, రెండు మీడియం సైజు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు వేసుకొని మొత్తం అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలను అయితే బాగా వేయించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అలాగే మంటనైతే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, కొద్దిసేపటికి ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి కదా. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న నాలుగు మీడియం సైజు క్యాప్సికమ్ ముక్కలను అయితే వేసుకొని వీటిని కూడా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇవి ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ కారం, అర స్పూను వేయించుకున్న జీరా ధనియా పౌడరు, పావు స్పూను గరం మసాలా, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని మూత పెట్టి రెండు నిమిషాలు అయితే మగ్గించుకోండి. ఇలా మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ క్యాప్సికమ్ ఫ్రైని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.